Hi friends, Srinu Rani కిచెన్కి స్వాగతం. నాన్నగారు దూరమై 7 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 8వ సంవత్సరం అయ్యింది. ఇంకా నేను వచ్చేసి ఆడపిల్ల చేయకూడదు, మగపిల్లోడే వారసుడిగా చెయ్యాలనుకుంటారు. నేను ఒక్కదాన్నే అమ్మా నాన్నకి. ఇంకా అలా ఏమీ ఉండదు, వేరే ఇంటికి వెళ్ళింది, ఇంటి పేరు మారింది అనుకుంటారు. అలా అవన్నీ కాదు, మనం తలుచుకుని వాళ్ళని గుర్తు చేసుకుని నమస్కారం చేసుకున్నామంటే వాళ్ళు ఎప్పటికైనా సరే పెద్దలు మన మంచే కోరుకుంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా. అందుకని ఎప్పుడూ ఇలా నేను వీడియో రూపంలో తెలియచేయలే. కొంతమంది మగపిల్లోడు చెయ్యాలి, ఆడపిల్ల ఏంటి అనుకుంటారని ఒక్కళ్ళే ఉంటే ఏం చేస్తారు, అందరూ ఆడపిల్లలు ఉన్నా ఇప్పుడు రేపు మా పరిస్థితి అయినా అంతే. కానీ తప్పేమీ లేదు, తలుచుకుని మనకి నైవేద్యం పెట్టి తిదైతే శనివారం వచ్చింది. ఇంకా నాన్నగారి వల్లే చాలా పూలమాల నేర్చుకున్న ఏదైనా చాలా విషయాలు అమ్మకంటే ఎక్కువ నాన్నగారితోనే నేను నేర్చుకున్నవి చాలా ఉన్నాయని నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. అలాగే అన్నదానానికి ఆశ్రమంలో అయితే అన్నదానం ఏర్పాటు చేశాము. ఆ వీడియో కూడా కంటిన్యూ చేస్తాను దీంతోపాటు. ఇంకా శ్రీవారు కూడా వచ్చిన తర్వాత మళ్ళీ ఇద్దరం ధూపం వేసి కొబ్బరికాయ అనేది కొట్టి ఇంకా నమస్కారం చేసుకున్నాము. పెద్దలకి ఎప్పుడు చేసుకున్నా వాళ్ళైతే మంచే చేస్తారు. అది అమ్మాయా అబ్బాయా మనం అలా అనుకోకూడదు అని నా ఉద్దేశాన్ని మీతో షేర్ చేసుకుందామని ఇన్నేళ్ళ తర్వాత.
తెలియాకుల ఎత్తిరాజయ్య గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి కుమార్తె ఝాన్సీ రాణి గారు, అల్లుడు శ్రీనివాస్ గారు భోజనాలు ఏర్పాటు చేశారు.